మెలకు లూజై కింద పడిపోయింది అనుకుంటా. నేను రేపు వేరే అద్దం మార్చేస్తానండి.
సరే పద పద.
కొంచెం ఉండండి, తుడిచేసొస్తా. రంగమ్మా, నేను మా ఆయన సినిమాకి వెళ్తున్నాం.
ఇదిగో నేను చెప్పేది నమ్ము,
నోరు మీవే, నీ ఎదరేసలే మన దగ్గర కుదరం ఏమనుకున్నావు?
నా మాట వినవయ్యా.
ఏమే సినిమాకి వెళ్తున్నావే?
అబ్బా,
ఏమండి, ఇంటికెళ్ళి మా అమ్మ నాన్నతో సినిమాకి వెళ్తున్నామని చెప్పిరానా?
పిచ్చిదానిలా ఊరంతా దండోరా కొట్టకు, పద.
అయ్యయ్యో అక్క, నేను మా ఆయన సినిమాకి వెళ్తున్నాం, మా అమ్మ నాన్నతో చెప్పే. అమ్మయ్య చెప్పేశారండి.
అయ్యయ్యో, ఏమైందిరా? కన్ను అలా వాచిపోయింది, దెబ్బలా తగిలిందిరా?
వీళ్ళ పిన్ని వీణ్ణి చీపురు కట్టతో కొట్టిందండి.
ఓ పాపిష్దానా, అంతలా కొట్టడానికి నువ్వేం తప్పు చేసావురా?
వీళ్ళ పిన్ని ఆవిడ బిడ్డకి మాత్రం కొత్త చెప్పులు కొనిచ్చింది. వీడు నాకు కావాలన్నాడు. దానికి వాళ్ళ పిన్ని వాడు వేసుకున్నావని నువ్వు వేసుకుంటావరని వీడిని చీపురుతో కొట్టింది.
ఏమని చెప్పేది, వీళ్ళ నాన్నని వద్దు వద్దన్నా రెండోసారి పెళ్లి చేసుకున్నాడు. నాకు అప్పుడే తెలుసు సవితల్లికి చిక్కితే వీడి తలరాత ఇలాగే కాలిపోతుందని.
అది దాని తప్పు కాదులేండి, అది కూడా వచ్చిన కొత్తలో తన బిడ్డను చూసుకున్నట్టుగానే నెత్తి మీద ఎక్కించుకుని మరీ చూసింది. ఆ తర్వాత దానికంటూ కొడుకు పుట్టాడు చూడండి, ఆనాటి నుంచి పట్టుకుంది పాపం ఈ అబ్బాయికి ఏం అని. ఒకరోజు చెప్పుతో కొడుతుంది, ఒకరోజు వాతలేస్తుంది.
సర్లేవయ్యా, లోకంలో సౌత్ తల్లులు అంటే అలాగే ఉంటారు.